హలో అండి, డ్రెస్సులకి జిప్పులు ఊడిపోతే వేయటం ఎలాగనేది ఈ వీడియోలో చూపిద్దామండి. పాతది పాత జిప్పు ఆల్రెడీ ఊడిపోయింది, అదంతా ఓపెన్ చేసేసాం. బ్యాక్ సైడ్ ఇది ఇది ఇదంతా రెడీమేడ్ డ్రెస్లేనండి. ఇలాంటివి రెండు డ్రెస్సులు వచ్చినాయి అనమాట. ఈ డ్రెస్కి మాత్రం చూపిస్తున్నాను జిప్పు వేయటం ఎలాగో అనేది. ఇది పెద్ద జిప్పులు చిన్న జిప్పులు రెండు రకాలు ఉంటాయి కదా. ట్వెల్వ్ రూపీస్ ఒకటి ఉంటుంది. ఇది కూడా ఒక్కో చోట పదిహేను రూపాయలు, ఒక్కో చోట ఇరవై రూపాయలు తీసుకుంటారండి. ఇలాంటి పెద్ద జిప్పులు అంటే డ్రెస్సులకు మాత్రం కంపల్సరీ పెద్ద జిప్పులు తెచ్చుకోవాలి. వీటిలో క్వాలిటీలు కూడా ఉంటాయి. క్వాలిటీని బట్టి కొంచెం మంచి క్వాలిటీ తెచ్చుకుంటేనే ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. మనకి ఎంతవరకు కావాలో మనం బాడీ పార్ట్ దగ్గర నుంచి చూ చూసుకుని ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రానే లోపలికి పెట్టేసుకోవాలండి. కింద ఒక మార్కింగ్ ఉంటుంది పిన్నులాగా, ఆ పిన్ వరకు లోపలికి పెట్టేసుకుని మనకి జిప్పు ఎక్కడి వరకు అయితే కావాలో ఖర్చులు కూడా ఓపెన్ చేసుకుని జిప్పుని పైకి క్లోజ్ చేసి అక్కడ వరకు ఇట్లా మార్కింగ్ చేసేసుకుని అప్పుడు స్టార్ట్ చేసుకోవాలండి. ఒక్కోసారి మనకి ఏంటంటే మనం స్టిచ్ చేసి మనం వేసేటప్పుడైతే ఇవి ఇవన్నీ కుట్టేసి ఉండవు కదా, ఓన్లీ బ్యాక్ పార్ట్కి మాత్రమే జిప్పుని వేసేసి ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేస్తాం, హ్యాండ్ సెట్ని అటాచ్ చేస్తాం. అది కొంచెం ఈజీగా ఉంటుంది. ఇది ఇట్లా రెడీమేడ్ డ్రెస్సులు అనేసరికి జిప్పులు అనేవి ఊడిపోతూ ఉంటాయండి వాళ్ళకి. ఒక్కోసారి ఏదైనా వాషింగ్ మిషన్లో వేసినప్పుడు లేదంటే ఫాస్ట్గా ఆడపిల్లలు కాలేజీకి వెళ్ళే పిల్లలు కాబట్టి ఫాస్ట్గా వేయటం తీయటం అట్లా ఉన్నప్పుడు కూడా ఇట్లా ఊడిపోయే అవకాశం ఉంటుంది. అటువంటప్పుడు మీ దగ్గరికి ఏమైనా ఇట్లా రిపేర్ చేస్తారా అన్నప్పుడు ఈ విధంగా వేసుకోండి, ఈజీగానే వేసేసుకోవచ్చు. నాకంటూ ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. దీన్ని వీడియోని షార్ట్ చేసి నేను ఒక ఏడెనిమిది నిమిషాల వీడియోగా మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మనకి ఆల్రెడీ ఫో ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ మాత్రం జిప్ మీదకి రాకుండా జాగ్రత్తగా స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవాలండి. ఇది బ్యాక్ పార్టు ఫ్రంట్ పా ఫ్రంట్ పార్టు వేరు వేరుగా వస్తాయి కదా మనకి ఓపెన్ చేసేస్తే. అయితే కింద కూడా ఓపెన్ చేసామన్నమాట. జిప్ అనేది మనం వేసిన తర్వాత లోపలికి వెళ్ళిపోవటానికి ఒక పా ఒకటి వేసేసాం కదా, ఇంకో సైడ్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. స్టార్టింగ్లో మాత్రం కొంచెం రఫ్ లాక్కుంటేనే మనకి జిప్ అనేది మళ్ళీ కుట్టు అనేది ఓపెన్ అయిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఎప్పుడైనా మీ దగ్గరకు రిపేరింగ్ వర్క్స్ వస్తే మీరు కూడా ఇలా చేయించుకోవచ్చండి. ఎట్లయినా మగపిల్లల బట్టలకైతేనేమో పొడవు అయిపోతాయి మనకి రెడీమేడ్లే తీసుకుంటే. ఆడపిల్లల బట్టలు మాత్రం హ్యాండ్స్ వేయటం కానీ లేదా ఇలా జిప్పులు వేయటం కానీ వస్తాయి కదా, అటువంటప్పుడు ఇలా ఈజీగానే వేసుకోవచ్చండి. కొంచెం కొంచెం మనకి ఏంటంటే ఎక్స్పీరియన్స్ వచ్చింది అంటే ఏ డ్రెస్సులకైనా వేసేయచ్చు. ఇదిగోండి, జిప్పు అనేది పైకి ఎక్కకుండా పాదం కింద పడకుండా, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా సూది కింద పడకుండా కొంచెం చూసుకుంటూ వేసుకున్నామంటే సరిపోద్ది.
ఇది ఆల్రెడీ ఫోల్డింగ్లోనే ఉంది కాబట్టి అదే ఫోల్డింగ్ మనం జిప్పుకి పక్కనే పెడుతున్నాము. ఇలా పెట్టి వేసేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. అయితే ఫైనల్గా ఏంటంటే మనం కుట్టే కుట్టడం అయిపోయిన తర్వాత ఈ కింద పిన్ ఉంది కదా, ఆ పిన్ అనేది లోపలికి వెళ్ళిపోయేలాగా మనం సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తాను, మీకు కూడా అర్థమవుతుంది. ఇలా సూదిని బయటికి తీసేసి క్లాత్ని కూడా తీసేసి అడుగున దారం ఉంది కదా, అది కూడా కట్ చేసేద్దాము. రెండు కుట్టడం అయితే అయిపోయింది. జిప్పు చూడండి ఈజీగానే వెళ్ళిపోతుంది కదా. ఇదిగోండి లోపల వైపు, ఈ లోపల వైపు ఇక్కడ వరకు కరెక్ట్గా వచ్చింది కదా. ఈ వచ్చిన తర్వాత మనకి ఎక్స్ట్రా ఉన్నటువంటి ఖర్చుతో పాటు మనం జిప్పును వేసేసాం కాబట్టి ఇప్పుడు ఎక్కడ వరకు అయితే కావాలో అంతవరకు ఉంచుని ఈ ఎక్స్ట్రాది మాత్రం కట్ చేసేయచ్చు. జిప్ అనేది లోపలికి లాగేసాం కదా, లాగేసిన తర్వాత మనం కట్ చేస్తున్నాం. అదే జిప్పు పైన ఉందనుకోండి ఒక్కోసారి మర్చిపోతాము, అలా మర్చిపోకుండా చేసుకోండి కొంచెం. ఇదిగోండి ఈ మనం ఖర్చు కూడా ఓపెన్ చేసాం కాబట్టి ఆ ఓపెన్లో ఎలా అయితే ఫోల్డ్ చేసిందో సేమ్ అదే విధంగా డ్రెస్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, అదే విధంగా ఈ జిప్పు స్టార్టింగ్ అనేది లోపలికి ఫోల్డ్ చేసి కొంచెం రఫ్ లాక్కుని మనం ఎటువైతే ఓపెన్ చేసామో ఆ ఓపెన్ చేసిన వైపున కుట్టు వేసేయటమేనండి. ఇంకా ఇంతే ఈజీగానే వేసేసుకోవచ్చు. మనం ఇప్పుడైతే కొత్త డ్రెస్ కుట్టేటప్పుడైతే ఇప్పుడు మెడ పట్టి వేస్తాం కదా, ఆ మెడ పట్టి లోపల పెట్టేసి జిప్పుని ఫోల్డ్ చేసేస్తాం అనమాట. దాని ఎండింగ్ వస్తుంది, అప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ విధంగా మీ దగ్గరికి ఎప్పుడైనా వచ్చినట్లయితే ఇలా సెట్ చేసుకోండి, ఈజీ అను, ఏమీ కంగారు పడక్కర్లేదు. ఇదిగోండి జిప్పు మనం పైన కట్ చేసాం కదా, ఆ కట్ చేసింది ఎక్స్ట్రా ఉన్న పట్టీ ఉంది కదా మెడ పట్టి, ఆ మెడ పట్టీకి లోపల పెట్టేసి ఫోల్డ్ చేసి రఫ్ చేసేసి పట్టీ అమ్మట కుట్టేస్తున్నాం అనమాట. ఇంకా ఫినిషింగ్ వచ్చేస్తుంది, నీట్గా ఉంటుంది. మనం మళ్ళీ మిషన్ దగ్గర కుట్టించుకున్నట్లుగా ఉండదు. సేమ్ కలర్ అనేది దొరకలేదంట వీళ్ళకి, నేవీ బ్లూ కలరు కొంచెం రాబిన్ బ్లూలో తీసుకొచ్చారు. జిప్పు వేసిన తర్వాత నీట్గానే ఉందండి. దీంతోపాటు మరొక డ్రెస్ కూడా తీసుకొచ్చారు. ఆ డ్రెస్ కూడా జిప్ ఇలానే వేసేసాను. ఫైనల్గా స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను ఆ డ్రెస్ను కూడా. రెడీమేడ్ డ్రెస్లే కదండి, ఒక్కొక్కటి ఇట్లా మిషన్ మీద, అంటే ఇంటి దగ్గర మిషన్లో, ఇంటి దగ్గరే షాప్లోనైనా మిషన్ దగ్గర కుట్టించుకున్నటువంటి డ్రెస్సులు కూడా ఇలానే ఊడిపోతూ ఉంటాయి. అటువంటప్పుడు మళ్ళీ మళ్ళీ ఇలా స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే డ్రెస్ అనేది పాడయ్యే వరకు కూడా అదే అంటే కంటిన్యూగా వేసుకోవచ్చు. ఇదిగోండి ఫైనల్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ జిప్ ఇక్కడ ఓపెన్ చేసాం కదా, ఆ ఓపెన్ ఎలా క్లోజ్ చేయాలనేది చూపిస్తున్నాను.
మొత్తం బయటికి ఓపెన్ చేసేసి మనకి లైనింగ్కి మైన్ మెయిన్ క్లాత్ రెండు క్లాత్లు ఉన్నాయి కదా, ఆ రెండు క్లాత్ల మధ్యలోకి ఈ జిప్పు ఈ ఎక్స్ట్రా ఉన్నది వెళ్ళేలాగా చూద్దాం. ఇది లైనింగ్ కదా, ఇదిగోండి ఇది మెయిన్ క్లాత్. ఈ మెయిన్ క్లాత్ ఆల్రెడీ స్టిచెస్ ఉన్నాయి కదా, కుట్లు ఉన్నాయి కదా, ఆ కుట్ల మీద నుంచి అంటే ఖర్చు మీద నుంచి ఎక్కించి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఎట్లాగో వదులుతారు కదా బాడీకిను ఇంకా బా బాటమ్ పార్ట్కిను, ఆ ఖర్చు దగ్గర మనం పాదాన్ని స్టార్ట్ చేసి స్ట్రైట్గా అంత క్రితం ప్రిల్స్ ఉంది దీనికి నడుం దగ్గర, అదే ప్రిల్స్ సేమ్గా కుట్టుకుంటూ వచ్చేస్తే అయిపోతుందండి. ఇలాంటివి వచ్చినప్పుడు రిపేరింగ్ వర్క్స్ అయినా కూడా నిజానికి మన పని అయితే లేట్ అయిపోతుంది. అంటే కొత్తగా కట్ చేసి కుట్టేవి ఒకటి కుట్టేయచ్చు ఇది ఓపెన్ చేసి కుట్టేసరికి. కాకపోతే ఒక్కొక్కడు అభిమానంతోనో లేదంటే ఆడపిల్లలు కదండి మొహమాటంతో తీసుకొస్తారు, అందరి దగ్గరికి తీసుకెళ్ళలేరు కదా. ఇంకా లేడీస్ కుడుతున్నారంటే ఆ లేడీస్ టైలర్స్ దగ్గరికి తీసుకొస్తూ ఉంటారు. అటువంటప్పుడు మనం కూడా అర్థం చేసుకోవాలి. నేనైతే అంతేనండి, వర్క్ని ఆపుకుని ఇట్లా ఎవరైనా అర్జెంట్ అన్నా లేదంటే ఇట్లా కుట్టు పెడతావా అక్క ఇట్లా ఊడిపోయినాయి అంటే మాత్రం నేను చేసి పెడతానండి. స్టై టైలరింగ్ చేసే నేర్చుకోవడానికి ముందు నేను చాలా ఇబ్బందులు పడ్డాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది కదా ఇది జిప్పు, గుచ్చుకోకుండా కట్ చేస్తామంటే ఫైనల్గా నీట్గా ఉంటుంది. ఈ స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడు నేర్చుకోవటానికి ముందు కూడా చాలా ఇబ్బందులు పడబట్టే స్టిచ్చింగు దాంతోపాటు టైలరింగు దాంతోపాటు ఫ్యాషన్ డిజైనింగ్ రెండూ నేర్చుకున్నానండి. కొంత కసి పట్టుదల కూడా నాలో ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది కొత్త చీరలు తీసుకెళ్ళినా మాకు అవ్వదని మొహం మీద చెప్పేసేవాళ్ళండి. అటువంటిప్పుడు భలే బాధేసేది. ఇదిగోండి దాంతోపాటు ఈ డ్రెస్, ఆ డ్రెస్తో పాటు ఈ రెండు డ్రెస్సులకి ఇట్లా జిప్పులు వేసేసాను. ఈ రెండు డ్రెస్సులు కాకుండా ఇంకొక డ్రెస్ కూడా ఉందండి, చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా పిస్తా కలరు. ఈ డ్రెస్ ఏంటంటే ప్రిల్స్ స్టెప్స్ వచ్చినాయండి. స్టెప్స్ వచ్చినాయి కానీ వీళ్ళకి ఏంటంటే కుట్లు మీద కుట్లు వేసి పొడవు తగ్గించమన్నారు. ఆ పొడవు ఎలా తగ్గించాను అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇట్లా ఓపెన్ చేసేసాక లైనింగ్ లైనింగ్ పార్ట్ దగ్గర కాకుండా బాడీ పార్ట్ కనిపించకుండా ఈ ప్రిల్స్ అటాచ్ ఉంది కదా, ఈ అటాచ్ దగ్గర తగ్గించకుండా ఇది రెండవది, ఇది పైది బాడీ దగ్గరలో ఉన్నది ఇక్కడ అనమాట. ఇక్కడ కుట్టు మీద కుట్టు వేసి ఇక్కడ ఒకటిన్నర ఒకటిన్నర కలిపాను అనమాట. అప్పుడు మూడు ఇంచులు తగ్గుద్ది కదా పొడవు. ఈ విధంగా వీటిని రిపేర్ చేసి ఇచ్చానండి. వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు. ఇది కుట్టేసరికి నాకు ఒక డ్రెస్ కుట్టడం అయితే అయిపోయేది, కానీ ఆడపిల్లలు కదా నాకు కొంచెం సెంటిమెంటేనండి. ఆడపిల్లలు అంటే కొంచెం ఒక ఫేవరిజం అనేది ఉంటుంది, దాని మూలనే వాళ్ళకి వేసేసి ఇచ్చాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ దగ్గర కనుక ఎప్పుడైనా ఇలాంటి రిపేరింగ్ వర్క్స్ వస్తే శ్రమ అనుకోకుండా చేయండి, మీకు కూడా కస్టమర్స్ పెరుగుతారు.